ఇరవై ఏడు పదకొండు ఇరవై నాలుగు శుభ బుధవారం గురువాయూర్ టెంపుల్లో అరవై అరవై ఏనుగులు ఆ మహామంగ మంగళహారతి శుభవేళ శ్రీకృష్ణునికి అక్కడ మహామంగళహారతి ఇస్తారు. ఇచ్చినప్పుడు ఆ ఇరవై ఆ అరవై ఏనుగులు ఎంత చక్కగా ఆ ఏనుగులు ముస్తాబు చేసి ఆ మహామంగళహారతి వేళ ఎంత చక్కగా ఉన్నాయో దయచేసి ఈ వీడియోని చూడండి. ఈ వీడియోని చూసి మీరందరూ భారతదేశ సాంప్రదాయాలను, హిందుత్వాన్ని ఈ ప్రపంచానికి మనమందరము చాటి చెబుదాం. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి దయచేసి.
గరి మగరి సని సరి మ పని స పని మ ప మగరి మ ప ప నిజ మగరి మ పని సరి. விழிச்சிறையில் பிடித்தாய், விலகுதல் போல் நடித்தாய், தினம் தினம் துவண்டேன் தளிரே. நதியென நான் நடந்தேன், அணை தடுத்தும் கடந்தேன், கடைசியில் கலந்தேன் கடலே. எல்லாம் தெரிந்திருந்தும் என்னை புரிந்திருந்தும் சும்மா இருக்கும்படி சொன்னேன் நூறு முறை. ஓ பூவெடுத்து நீரில் பொத்தி வைத்து பாரு, வந்துவிடும் மேலே வஞ்சிக் கொடியே. சொன்னாலும் கேட்பதில்லை கன்னி மனது, ஒன்றை மறைத்து வைத்தேன் சொல்ல தடை விதித்தேன், நெஞ்சை நம்பியிருந்தேன் அது பஞ்ச.
ఇరవై ఏడు పదకొండు ఇరవై నాలుగు శుభ బుధవారం గురువాయూర్ టెంపుల్లో అరవై అరవై ఏనుగులు ఆ మహామంగ మంగళహారతి శుభవేళ శ్రీకృష్ణునికి అక్కడ మహామంగళహారతి ఇస్తారు. ఇచ్చినప్పుడు ఆ ఇరవై ఆ అరవై ఏనుగులు ఎంత చక్కగా ఆ ఏనుగులు ముస్తాబు చేసి ఆ మహామంగళహారతి వేళ ఎంత చక్కగా ఉన్నాయో దయచేసి ఈ వీడియోని చూడండి. ఈ వీడియోని చూసి మీరందరూ భారతదేశ సాంప్రదాయాలను, హిందుత్వాన్ని ఈ ప్రపంచానికి మనమందరము చాటి చెబుదాం. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి దయచేసి.